హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. parliment budjet సమావేశాలు వాడి వేడిగా ప్రారంభమయ్యాయి. తొలి రోజే ప్రతిపక్ష పార్టీల ఎంపీలు neet అంశంపై సభలో గందరగోళం సృష్టించారు. ఉదయం సమావేశాలు ప్రారంభం కాగానే లోక్సభలో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ neet అంశంపై మాట్లాడడం మొదలుపెట్టారు. అయితే ఆయన్ను మాట్లాడనీయకుండా విపక్ష పార్టీల ఎంపీలు అడ్డుపడ్డారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. neet యూజీ పరీక్షల్లో జరిగిన అవకతవకలపై లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ rahul gandhi మాట్లాడుతూ భారత పరీక్ష విధానం ఒక మోసమని ఆరోపించారు తీవ్రంగా. ఈ మేరకు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్పై విరుచుకుపడ్డారు. అదేవిధంగా neet అంశంపై సమాజ్వాదీ పార్టీ అధినేత ఎంపీ అఖిలేష్ యాదవ్ మాట్లాడుతూ neet యూజీ పరీక్ష పత్రం లీకేజీపై మండిపడ్డారు. ఈ నేపథ్యంలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంపై ఆయన తీవ్రమైన విమర్శలు చేశారు. ప్రతిపక్షాలన్నీ విరుచుకుపడ్డాయి. పేపర్ లీకేజీల్లో ఈ ప్రభుత్వం రికార్డు సృష్టిస్తోందని విమర్శించారు. పేపర్ లీకుల విషయంలో ఈ ప్రభుత్వం రికార్డు సృష్టిస్తోందని, కొన్ని సెంటర్లలో రెండు వేల మందికి పైగా విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారని ధర్మేంద్ర ప్రధాన్ను ఉద్దేశిస్తూ ఈ మంత్రి ఉన్నంత వరకు విద్యార్థులకు ఏ న్యాయము జరగదు అని చాలా తీవ్ర స్థాయిలో వ్యాఖ్యానించారు ప్రతిపక్షాల నేతలు. ఒక్కసారి ప్రధాని Modi, కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి.